శరత్ చంద్ర గగన్ మీద కోపంతో షూట్ చేయడానికి వెళ్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అడ్డుపడుతూ, బావా ఇందులో గగన్ తప్పు ఏమీ లేదు, ఆ రోజు కోల్డ్ స్టోరేజ్కి మీడియా వాళ్ళను పంపించింది నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ కృష్ణప్రసాద్ మాట్లాడింది మొత్తం కూడా రికార్డ్ చేసి అపూర్వ ఆ వీడియోని గగన్కి పంపిస్తుంది. గగన్ చెర్రి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అపూర్వ నుండి మెసేజ్ రావడంతో ఆ వీడియో ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అందులో కృష్ణప్రసాద్ మాటలు విన్న గగన్ షాకుతో చెర్రితో, చూసావారా మీ నాన్న నిజ స్వరూపం ఇది అని చెప్పి ఒక ఆడపిల్లని కూడా చూడకుండా మీడియా వాళ్ళని పంపించాడు. మర్యాదగా మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పురా అంటూ గగన్ చెర్రీ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. మరో పక్క కృష్ణప్రసాద్ బార్కి వెళ్ళి బాధగా మందు తాగుతూ ఉంటాడు. అపూర్వ, నక్షత్ర, గోరింటాక్ సుజాత ముగ్గురు కూడా ఎంతో హ్యాపీగా స్వీట్స్ తింటూ ఉంటారు. నీ ప్లాన్ సూపర్ మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. గుమ్మం దగ్గర నిలబడి భూమి ఇదంతా వింటూ అపూర్వ దగ్గరికి కోపంగా వస్తూ, ఇదంతా చేసి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, గగన్ని నిన్ను కలవనివ్వకపోవడమే నేను సాధించేది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి, ఏడ్సావు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మమ్మల్ని విడగొట్టడం నీ వల్ల కాదు, మేము పెళ్లి చేసుకునే తీర్థం అని చెప్పి అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.